ఎస్ అన్నవరం పంచాయతీ పరిధిలోని న్యూ కాలనీలో వరసిద్ధి వినాయక కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. వినాయక చవితి ఉత్సవాల ముగింపులో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి యువ నాయకుడు దాడిశెట్టి శ్రీనివాస్ సహకారాన్ని అందించినట్లు నిర్వాహకులు తెలిపారు. కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం పంచాయతీ పరిధిలో పుంత రోడ్లో నిర్మించిన న్యూ కాలనీలో ఈ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు కార్యక్రమం నిర్వహించారు. స్థానికులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
న్యూ కాలనీలో రెండో సంవత్సరంలో అడుగుపెట్టిన వరసిద్ధి వినాయక నవరాత్రుల సందర్భంగా ఈ రోజు ఎంతో ఘనంగా అన్నదాన కార్యక్రమం జయప్రదం చేసుకుంటున్నాం. ఏడో రోజు, అలాగే మొదటి రోజు కోలాటం, ఆ తర్వాత దీపావళిలో భజనలు, ఇంకా కుంకుమ పూజలు, ఇంకా ఊరు ఇంకా ఎంతో వైభవంగా కార్యక్రమాలు జరిపించుకుంటున్నాం. అలాగే ఈ కాలనీ అంతా కూడా రామకృష్ణ గారి ఆశీస్సులతో, దివ్య మేడం గారి ఆర్డర్తో ఈ కాలనీ అంతా రోడ్లు అన్ని అడిగి వేయించుకోవాలని కాలనీ అంతా ఒకటే తీర్మానంగా మేమంతా ముందుకెళ్ళి ఆ నాయకుల్ని అడిగి ఈ కాలనీ అభివృద్ధి చేసుకుంటామని కోరుతున్నాం. అలాగే అడగగానే ఈ అన్నదాన కార్యక్రమానికి దాడిశెట్టి శ్రీనివాసరావు గారు ఎంతో అభిమానంతో ఈ అన్నదాన కార్యక్రమం అంతా ఇచ్చారు. వారికి మా నూతన కాలనీ తరఫున అందరం కూడా కమిటీ తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపు.